నా సొంత గ్రామం బొప్పాపూర్లో మా అమ్మ నాన్న పేరు మీద ఉన్నటువంటి గడిని మీకు రిజిస్ట్రేషన్ చేస్తాను. సమయం తీరకపోతే రేపు ఎల్లుండి ఇంకొక నలభై ఎనిమిది గంటలు తీసుకొని మీరు ఎవరినైనా పంపండి మీ ప్రతినిధిగా. తప్పకుండా రఘునందన్ రావు ఏ గడిలోంచి వచ్చిండో ఆ గడి రేవంత్ రెడ్డి గారి పేరు మీద లేదా వారు చెప్పినటువంటి వ్యక్తుల పేరు మీద, వారి ఏజెంట్ల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇది మొదటి అంశం. రెండో మాట, ఆ రోజు చెప్పినా నేను ఈ రోజు చెప్తా ఉన్నా, మెదక్ నరేంద్ర మోడీ ఏం చేయలేదు, ఇందిరమ్మ ఏదో చేసిందని అన్ని అబద్ధాలు చదివిపోయినారు. ఆ రోజు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, బీహెచ్ఎల్ ఇందిరమ్మ తేలేదు రేవంత్ రెడ్డి గారు. బీహెచ్ఎల్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చింది, ఇందిరమ్మ పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది మెదక్. ఇక్రిసాట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చింది రేవంత్ రెడ్డి గారు, ఇందిరమ్మ పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. బీడీఎల్ కంపెనీ పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చింది, ఇందిరమ్మ పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చింది. ఇవన్నీ అబద్ధాలు చెప్పి చివరిగా మీరు ఏమడిగినారంటే, రెండు బస్సులు కట్టుకొని దుబ్బాకకు వస్తా, నువ్వో మీ మోడీయో ఈ మెదక్కో ఆ దుబ్బాకకో ఏమైనా చేస్తే చూపించు అని అడిగిండ్రు. నేను రెండు రోజుల నుంచి ఎదురు చూస్తున్నా, మీ బస్సు మా దుబ్బాక వస్తుందా మెదక్ వస్తుందా అని. రెండు రోజుల నుంచి మీరు రాలేదు, మీ బస్సు రాలేదు దుబ్బాకకి. అందుకని నేనే మీ పట్నంకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు. బహుశా మీ ఆఫీసులో మీరు ఉన్నారో లేరో తెలియదు, నన్ను ఎలక్షన్ క్యాంపెయిన్ పోయినా బిజీగా ఉంటారన్న ఉద్దేశం కొద్దీ పోస్టల్ మాధ్యమం ద్వారా, కొరియర్ ద్వారా నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మా మెదక్ పార్లమెంట్ కి ఏం చేసిండ్రు అని మీరు అడిగారు. ఒక్క రూపాయి ఇచ్చిండా అని అడిగారు, ఒక్క రోడ్డు వేసిండా అని అడిగారు. మళ్ళీ చెప్తా ఉన్నా నేను, ఆ రోజు నువ్వు నిల్చొని మాట్లాడిన road seven sixty five D Narendra Modi గారు జాతీయ రహదారి కింద ఇచ్చింది. ఇక ఊకే అన్ని చదువుడు కష్టమైతుందన్న, నీకు రాసిచ్చేటోళ్ళు కూడా అన్ని తప్పు రాసిస్తారు. అందుకని మంచిగా నేనే ఒక పుస్తకం తయారు చేసుకొని వచ్చిన అన్న, నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు చదువుకో, నీకు చదువుకున్నంత ఓపిక లేకపోతే నీ వంది మాగదులకు ఇచ్చి చదువుకో. ఇది ఒక్క మెదక్ పార్లమెంట్ కి నరేంద్ర మోడీ గారు రోడ్లకి ఎన్ని ఇచ్చిర్రు, మోరీలకు ఎన్ని ఇచ్చిర్రు, చెట్లకి ఎన్ని ఇచ్చిర్రు, ట్రీ గార్డులకు ఎన్ని ఇచ్చిర్రు, రైతు వేదికలకు ఎన్ని ఇచ్చిర్రు, వైకుంఠ ధామాలకు ఎన్ని ఇచ్చిర్రు, ఒక్కసారి జర ఓపికగా చదువుకోవన్నా. మంచి తెలుగులోనే పంపిస్తున్నామన్నా, వేరే భాష అయితే మళ్ళీ కష్టమవుతుందేమో ఇబ్బంది పడతారేమో అని పూర్తి తెలుగులో రాసి పంపిస్తా ఉన్నామన్నా. అక్కడక్కడ ఇంగ్లీష్ అబ్రివేషన్స్ ఉంటే దానికి తెలుగు అర్థాలు కూడా రాసినామన్నా. ఈ పుస్తకాన్ని కొరియర్ రూపంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి సెక్రటరియట్ కి ఇప్పుడు మీకు అందరికీ చూపించిన తర్వాత దీన్ని కొరియర్ ద్వారా పోస్ట్ చేసి ముఖ్యమంత్రి గారికి పంపిస్తా. మీరు ఇరవై నాలుగు గంటలు తీసుకుంటారా, నలభై ఎనిమిది గంటలు తీసుకుంటారా, వద్దు రగన్న మనకెందుకు పంచాయతీ అంటే మే పదమూడు ఎలక్షన్లు అయిపోయినాక పదిహేను నాడు వస్తారా, మీరు ఎప్పుడు వచ్చినా సరే అన్న. ఉత్తమ మాట చెప్పి మర్చిపోతారు, మళ్ళీ రఘునందన్ కూడా పారిపోయిండని అంటారు. కాబట్టి రఘునందన్ బాజాబ్తా వచ్చిండు, ఆ రోజే చెప్పిండు రఘునందన్, రఘునందన్ తోటి పెట్టుకోవద్దు రేవంత్ రెడ్డి గారు, నీకంటే రెండు ఆకులు చదివి వచ్చినా ఎక్కువ అని. ఇవాళ కూడా అందుకని మంచిగా కలర్ఫుల్ గా పుస్తకాన్ని మంచిగా రాసి కలర్ఫుల్ పుస్తకాన్ని తీసుకొని వచ్చి మీ ఆఫీస్ కి పంపిస్తా ఉన్నాం. మీరేం బాధపడకండి, దీన్ని కొరియర్ లో మేమే మా సొంత పైసలు పెట్టి పంపిస్తా ఉన్నాం. కవర్ మీద అడ్రస్ కూడా రాసినాం, కవర్ లోపల ఓ పుస్తకం కూడా పెట్టినామన్న. ఇప్పుడు మీకు చూపించిన ఈ పుస్తకాన్ని బాజాబ్తా గౌరవనీయులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు, honourable chief minister Telangana, sixth floor C M O secretariat, Khairatabad, Hyderabad, Telangana ఐదు లక్షల ఇరవై రెండు.
ఈ అడ్రస్ కి ఇప్పుడు కొరియర్ ద్వారా పంపిస్తున్నాం. కొరియర్ వాళ్ళని ఎన్నడూ ఎన్ని గంటలకు ముట్టిందో కూడా తీసుకొచ్చి రిసీవ్డ్ కాపీ కూడా అడుగుతామన్నా. బాజాబ్తా ఈ పుస్తకాన్ని ఇప్పుడు మీ అందరి సమక్షంలోనే సీల్ చేసి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పంపిస్తున్నారు. వింటున్నారు అనుకుంటే మా ఇంటెలిజెన్స్ సార్లు ఈ కవర్ రాగానే మంచిగా ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద పెట్టుర్రి. మెదక్కి నరేంద్ర మోడీ గారు ఎన్ని పైసలు ఇచ్చిర్రో లెక్క చెప్పుండ్రి. లెక్క సమాధి కాకపోతే ఒక తెలుగు టీచర్ని అడుగుండ్రి, లేకపోతే ఎకనామిక్స్ లెక్చరర్ని పిలువుండ్రి, మొత్తం టోటల్ చేసుకోండి. ఇవే కాదు, మీ కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీకి డంపు వాటికి ఇచ్చిన పైసలు, నర్సరీలకు ఇచ్చిన పైసలు, శ్మశాన వాటికలకు ఇచ్చిన పైసలు కావాలంటే ఇంకో పుస్తకం కూడా పంపిస్తా రేవంత్ రెడ్డి గారికి. అందుకని ఒక బాధ్యతాయుత స్థానంలో ఉండి బాధ్యత లేకుండా మాట్లాడి ఏదో బట్ట కాల్చి మీద వారేసిపోతా, నేను ముఖ్యమంత్రి మీద నేను ఏది మాట్లాడినా చెల్లుతుంది అనేటువంటి మీ విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, దుబ్బాకలున్న మా గడి కోసం మీరు తొందరగా రావాలని. నా అవసరం లేదు, మా అమ్మ నాన్న అక్కడ మీకు స్వాగతం పలుకుతారు, మంచి తెలంగాణ భోజనం పెట్టి పంపిస్తారు, తొందరగా వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని పోవాలని ముఖ్యమంత్రి గారిని ఆహ్వానిస్తా ఉన్నాను. మేము మాట్లాడితే మీకు వినడానికి ఇబ్బంది కనిపిస్తా ఉంది. రమ్మని పిలిస్తే రాలేదు, బస్ వేసుకొని వస్తా అన్నారు. ఇక మీరు వచ్చుడు ఎందుకు, ఖర్చు ఎందుకు, ప్రభుత్వ పైసలు ఖర్చు ఎందుకని నేనే పట్టం వచ్చినా, నా సొంత పైసలు పెట్టుకొని వచ్చినా, పుస్తకం కూడా నా సొంత పైసలు పెట్టుకునే పంపిస్తున్నా నీకు. చదివి మళ్ళీ ఎప్పుడు వస్తావో చెప్పన్నా, నేను రెడీగా ఉన్నా. నువ్వు వింటున్నావా, నీ పక్కనున్న తెరవెనకాలన్న నీ మిత్రుడు హరీష్ రావు గారు వింటున్నారా ఇనుమని చెప్పు. ఇది మీ ఇద్దరికి కూడా వర్తిస్తుంది. ఏమి ఇచ్చిండు మోడీ, ఏమి ఇచ్చిండు మోడీ అని మాట్లాడుతున్న హరీష్ రావు గారికి నీకు ఇద్దరికి కూడా ఈ పుస్తకం సమాధానం చెప్తుందని నేను అనుకుంటున్నా. మీరు విన్నా, మీ మిత్రుడు హరీష్ గారు విన్నా, ఇద్దరు కలిసి వచ్చినా నాకేం ఇబ్బంది లేదు.